హల్లెలూయా. తలలుంచినట్టయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవం కలిగిన నా జీవాధిపతి, బంగారు పాదాలకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు. కీర్తనీయుడమైన మా దేవానికి వందనాలు. వెల్పలలో మీ వంటి వారు లేరు అయ్యా. పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు గనుక నీకు వందనాలు స్తోత్రాలు. మీరు ప్రేమించి ఇచ్చిన అమూల్యమైన సమయాన్ని బట్టి నిండు మనస్సుతో దేవా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించు. అవును తండ్రి, ఎప్పటిలాగా మీరే మాతో మాట్లాడు, వినగల చెవి, గ్రహించగల మనస్సు ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుమని ప్రార్థన చేస్తూ తండ్రి, ఒక్కొక్కరితో నేరుగా ఈ వాక్యం ద్వారా సూటిగా మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందమని యేసయ్య అద్వితీయ నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వాళ్ళరా, దేవుని నమ్ముకున్న వారి జీవితాలలో కూడా భయపడుతూ ఉంటాం, ఆందోళన చెందుతూ ఉంటాం, ఏమవుతుందో అన్న భయం మన జీవితంలో కలుగుతూ ఉంటుంది. అనేక సార్లు దేవుని నమ్ముకున్న బిడ్డల జీవితాల్లో కూడా ఆశీర్వాదాలు కొన్నిసార్లు పొందుకోకుండా ఉంటూ ఉంటారు ప్రేమ వాళ్ళు. ఎందుకంటే ఆశీర్వాదాలు పొందకుండా ఉంటారు అనడం కంటే అనేక సార్లు ఆశీర్వాదాలు మన జీవితంలో పొందకుండా డిలే అవుతూ ఉంటాయి. ఏంటి, ఎందుకు ఈ రీతిగా మారుతుంది అంటే, ఈరోజు నిజంగా వాక్య భాగం అనేక సార్లు మనం దేవుని మాటలు ఏ రీతిగా ఉంటుంది అంటే, దేవుని మాటలు ఎప్పుడు క్యాజువల్గా తీసుకుంటూ ఉంటాం ప్రేమ. అంటే ఆ విషయంలో మనకు సీరియస్నెస్ తక్కువగా ఉంటుంది. అయితే దేవుడు చెప్పే ప్రతి మాట కూడా ఏ రీతిగా ఉంటుంది అంటే, అది మన జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండడం ప్రారంభిస్తుంది ప్రేమైన వాళ్ళు. హల్లెలూయా. కానీ అనేక సార్లు మనం నిజంగా బైబిల్ను చదవకుండా ఉండడం వల్ల అనేకమైన ఆశీర్వాదాలు మన జీవితాల్లో ఉండకుండా పోతూ ఉంటాయి, ఉండకుండా పోతూ ఉంటాయి ప్రేమైన వాళ్ళు. అందుకే ఎప్పుడు కూడా దేవుడు ఏం చెప్తాడు, దేవుని మాటలు నిజంగా శ్రద్ధగా వింటే అవి మన జీవితాలకు ఏ రీతిగా ఉంటాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి ప్రేమైన వాళ్ళు. హల్లెలూయా. ఈరోజు వాక్య భాగాన్ని మనం చూడడం ప్రారంభిద్దాం. ఫిలిష్తీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుదాం ప్రేమైన వాళ్ళు.
దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా, దేవుని మాట ఏం చెప్తూ ఉంది అంటే, మీరు దేనిని గురించి చింతపడకు కానీ, అయితే మీరు చేయాల్సిన పని ఏంటి అంటే ప్రార్థన చేసేవారిగా ఉండాలన్నది దేవుని చిత్తం ప్రేమైన వారు.
ఈ మాట చెప్తుండగానే చాలా మందికి కోపం వస్తూ ఉంటుంది. వీళ్ళు చాలా ఈజీగా చెప్తూ ఉంటారు బ్రదర్. నిజంగా సమస్య యొక్క తీవ్రత, ఆ సమస్య యొక్క బాధ వీరికి తెలిస్తే వీరికి అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఎంతగా బాధపడుతున్నాం, కేవలం నిలబడి ఏదో చెప్తూ ఉంటారు అన్న మాట అనేక మంది జీవితంలో కనబడుతూ ఉంటుంది ప్రేమ. అయితే ఈ మాటలు మావి కాదు ప్రేమైన వారు, ప్రకటిస్తున్న వ్యక్తులవి కాదు, వారి ద్వారా ప్రకటిస్తున్న దేవుని ప్రేమైన వారు. వారిని దేవుడు ప్రేరేపించి తన మాటలను మనకు బోధిస్తున్నాడు. అందుకే మనం ఏమనుకుంటామంటే వీళ్ళు ఎందుకు చాలా ఈజీగా చెప్తారులేండి అన్నట్లుగా మనం మాట్లాడుతూ ఉంటాం. అయితే ఈ మాటలు మనిషివి కాదు ప్రేమైన వారు, ఈ మాటలు దేవునిది. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, దేనిని గురించి చింతపడకుడి, కానీ మీరు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఒకవేళ మనం చూద్దాం ప్రేమైన వారు, చింతపడితే నిజంగా ఎటువంటి నష్టం మన జీవితంలో కలుగుతుంది? ఎందుకంటే దేవుడు అన్నాడు కదా మీరు చింతపడకుడి అని. ఇప్పుడు మనం చింతపడడం వల్ల అది తప్పవుతుందా? అది నిజంగా దేవునికి ఆయాసకరంగా అవుతుందా? అంటే ఖచ్చితంగా ప్రేమైన వారు. ఎందుకంటే దేవుడు చెప్పిన మాట మీరు దేనిని గురించి చింతపడకుడి అన్న మాట ఇక్కడ కనబడుతూ ఉంటుంది. హల్లెలూయా. మరి ఇప్పుడు చూద్దాం, మరి చింతపడితే, భయపడితే నిజంగా ఎంత శాపం వస్తుందో కూడా ఈరోజు వాక్య భాగంలోంచి మనం చూడడం ప్రారంభిద్దాం. నిర్గమకాండము 14వ అధ్యాయము 11, 12 వచనాలు చూద్దాం ప్రేమైన వాళ్ళ.
అంతటా వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మును రప్పించితివా? మమ్మును ఐగుప్తులో నుండి బయటకు రప్పించి మమ్మును ఇట్లు చేయనేలా? మా జోలికి రావద్దు. ఐగుప్తీయులకు దాసుల మగుదమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే గదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసుల మగుటయే మేలని చెప్పిరి.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళ, ఇశ్రాయేలు చెప్తున్న మాట ఏమని అంటే, ఆ పరిస్థితిని బట్టి వారికి కలిగిన భయాన్ని బట్టి ఏ రీతిగా మాట్లాడుతున్నారంటే, నిజంగా మీరు తీసుకొచ్చింది మమ్మల్ని చంపుటకు అని చెప్పడం ప్రారంభిస్తున్నారు. నిజంగా ప్రేమైన వాళ్ళ, ఇశ్రాయేలును చంపుటకు దేవుడు ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలును బయటికి తీసుకొచ్చాడా? లేదు ప్రేమైన వాళ్ళు. లేకపోతే నాకు అనిపిస్తుంది, దాసులుగా ఉండకూడదు, నా బిడ్డలు స్వతంత్రులై ఉండాలి, లేకపోతే నా బిడ్డలు ఆశీర్వాదానికి వారసులై ఉండాలి. ఎందుకంటే దేవుడు చాలా క్లియర్గా చెప్పాడు కదా, ఏమనంటే మీరు పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వెళతారు. ఆ దేశం ఏ రీతిగా ఉంటుంది అని అంటే ఆకాశపు జలధారలను తాగే దేశముగా ఉంటుంది అని చెప్పినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. అయితే ఎప్పుడైతే వారి జీవితంలో ఆ వరి లేకపోతే ఆ చింత వారి జీవితంలో ఎందుకు అంటే, ఇక చచ్చిపోతాము, ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనక ఫరో సైన్యం ఉంది కాబట్టి చచ్చిపోతామనే చింతలో వారు ఏం మాట్లాడుతున్నారంటే దేవుని వాగ్దానం మర్చిపోయారు.
దేవుడు తీసుకువెళ్తానన్న దేవుని మాటను నమ్మడం లేదు. అరే ఇన్ని అద్భుతాలు చేశాడే, ఇక ఇప్పుడు ఈ అద్భుతం కూడా దేవుడు ఎందుకు చేయడు అనే బాధ లేకుండా, ఎప్పుడైతే అనే తలంపు లేకుండా, ఎప్పుడైతే వారి జీవితంలో చింత అధికం కావడం ప్రారంభమైందో, వారు మాట్లాడుతున్న మాట ఎంతటి బాధాకరం ప్రేమైన వారు. దేవుడు చెప్పిన మాట పాలు తేనెలు ప్రవహించు దేశం. ఇప్పుడు వీరు చెప్తున్న మాట ఏ రీతిగా ఉంది అంటే, నిజంగా ప్రేమైన వాళ్ళరా, దేవుని మాటను నమ్మక వారు చేసిన క్రిటిసైజ్ ఏ రీతిగా ఉంది అంటే, నిజంగా చెప్పాలి అంటే వారు ఏదైతే సనిగారో, లేకపోతే ఏదైతే గొనిగారో, ఏదైతే దేవుని చెప్పిన మాట నమ్మక, అయ్యా ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మల్ని తీసుకు, దేవుని ఉద్దేశం అదే కాదు ప్రేమల. ఎప్పుడైతే చింతపడడం ప్రారంభించారో అప్పుడు వారి నోరు పలికిన మాట ఏంటి అంటే, ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మల్ని తీసుకుని వచ్చింది. నాకు అనిపిస్తుంది ఆ చింతలో వారు పలికిన మాట ఎంత భయంకరం ప్రేమ, ఎంత భయంకరం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ ఐగుప్తు నుంచి బయలుదేరిన ఇద్దరే ఇద్దరు కనాను దేశానికి వెళ్ళారు ప్రేమ. మనందరికీ తెలుసు, కాలేబు యెహోషువ మాత్రం. అంటే నాకు అనిపిస్తుంది ఆ సనుగులో వారు చెప్పిన మాట, దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు పలికిన మాట ఎంతటి భయంకరమైన నిజముగా పరిస్థితులకి వాళ్ళని తీసుకుపోయిందో మనకు తెలుసు ప్రేమ. అందుకే దేవుడు అన్నాడు, మనతో మాట్లాడుతున్నాడు ఏమని అంటే, మీరు దేనిని గురించి చింతపడకుడి, చింతపడకుడి. చింతపడితే ఏమవుతుంది అంటే మన జీవితంలో నిజంగా దేవుడిచ్చిన వాగ్దానాలు, దేవుడిచ్చిన ఆశీర్వాదాలు, లేకపోతే దేవుడిచ్చిన దీవెనలు మనం పొందుకునే వారిగా కాకుండా, దేవుని దగ్గర నుంచి నిజంగా చెప్పాలి అంటే ప్రేమ వల్ల దేవునికి ఆయాసకరమైన పనులు చేసి దేవుని వాగ్దానాలే స్వతంత్రించుకోలేని వ్యక్తులుగా నిజంగా మారడం ప్రారంభిస్తాం ప్రేమ. అందుకే దేవుడు చెప్తున్న మాట, దేనిని గురించి చింతపడకుడి, దేనిని గురించి చింతపడకుడి. ఎందుకంటే ఇంతటి భయంకరమైన సమస్య నిజంగా చింతలోంచి బయటికి రావడం ప్రారంభిస్తుంది ప్రేమ. అయితే దేవా మరి ఏం చేయమంటావు, లేకపోతే ఈ పరిస్థితుల్లో మేము ఏ రీతిగా ఉండాలి అంటే, దేవుడు అందుకే అన్నాడు కదా, కానీ మీరు ప్రార్థన చేయండి. అంటే చింతపడాల్సిన సమస్య వస్తే మీరు చింతపడాల్సిన పని లేదా, మీరు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఎందుకంటే చింత చేస్తే దేవునికి వ్యతిరేకమైన మాటలు వినబడుతూ ఉంటాయి ప్రేమ. ఇద్దరు ఒకే చోట ఉన్నారు, ఇద్దరు ఎర్ర సముద్రం దగ్గరే ఉన్నారు, ఇద్దరు కూడా వెనక ఫరో సైన్యమే ఉంది. నాకు అనిపిస్తుంది ప్రేమ వల్ల, నిజంగా ఐగుప్తు సైన్యాన్ని చూసినప్పుడు ఇశ్రాయేలీయులందరూ మిక్కిలి భయపడ్డారు. అది సాధారణం కదా. కాబట్టి ఇప్పుడు మోషే ఒకవేళ జస్ట్ అప్పుడే వచ్చాడు కాబట్టి మోషేకి ఒక 40 సంవత్సరాలు ఇప్పుడున్న ఫరో విషయం తెలీదు, అందుకే ఒకవేళ ప్రార్థన చేశాడేమో అనే దానికి ఛాన్స్ లేదు. ఎందుకు చెప్తున్నానంటే మాట, నిజంగా ఐగుప్తీయులకు దొరికితే అందరికంటే ఎక్కువగా చిత్రహింస చంపేది మోషేనే ప్రేమ. ఎందుకంటే మోషే వచ్చిన తర్వాతనే ఐగుప్తుల సమస్యలు ప్రారంభమయ్యేవి. అంతవరకు కూడా ఇశ్రాయేలు వాళ్ళు ఏది చెప్తే ఐగుప్తులు ఆ మాటను పాటించేవారు, ఆ మాటను వినేవారిగా ఉన్నారు. ఎప్పుడైతే ఆల్ ఆఫ్ ఎ సడన్ ఏ రీతిగా మారిపోయింది అంటే, నిజంగా ముందు రాత్రే ప్రేమైన వల్ల ఏం జరిగిందంటే, రాజైన ఫరో ఇంటిలో నుంచి ప్రతి ఇంటిలో శవం ఉందంట ప్రేమ వల్ల. ఎంత బాధాకరం, ఎంత దుఃఖకరం. ఒకరు ఇద్దరికి అయితేనే చాలా కట్టలు తెంచుకుంటే, దేశం మొత్తంలో చచ్చిపోతే అప్పుడు మోషేని ఏ రీతిగా చిత్రహింస పెడతారో ప్రేమ. అంటే ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే, సమస్య ఉంది కాబట్టి నేను చింతపడుతున్నాను అని అంటే, అంతకంటే తీవ్రతలో ఉన్న మోషే నిజంగా ఏ రీతిగా ఉన్నాడు అంటే, ఇశ్రాయేలు బాధపడ్డారు. కానీ మోషే ఏం చేశాడో కూడా ఇక్కడ మనం చూడడం ప్రారంభిద్దాం. నిర్గమకాండం 14వ అధ్యాయం 15, 16 వచనాలు చదువుకుందాం ప్రేమ వాళ్ళారా.
అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు.
హల్లెలూయా. చింతపడిన వారేమో నిజంగా ఏ రీతిగా ఉన్నారు? వాగ్దాన దేశంలోకి పోకుండా ఉండే పరిస్థితులకి వెళ్ళడం ప్రారంభించారు ప్రేమైన వాళ్ళ. అయితే ఎవరైతే ప్రార్థన చేశారో ఆశీర్వాదపు వర్షాలు పొందుకోవడం ప్రారంభించారు. మోషే ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభించాడో దేవుడు చెప్తున్నాడు, అయ్యా నువ్వు సాగిపోడు ఇశ్రాయేలుతో చెప్పు, ఎర్ర సముద్రం పాయలు. అంటే ఏ రీతిగా ఉంది? ప్రార్థన చేస్తుండగా ఏమవుతా ఉంది అంటే దేవుని శక్తి దిగి రావడం ప్రారంభమవుతా ఉంది ప్రేమ. దేవుని శక్తి దిగి రావడం ప్రారంభిస్తుంది. ఆ సమస్యలు నిజంగా దేవుడు తొలగించి వారిని ఆరిన నేల మీద నడిపించే దేవుడిగా తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు దేవుడు చింతపడకుండా ప్రార్థన చేయమన్నాడంటే, నీ సమస్య చింతపడితే ఇంకా ఎక్కువ చేసుకుంటావు. నువ్వేమనుకుంటావు? ఇశ్రాయేలు ఏదైతే నీకు ఇబ్బందికరంగా ఉన్నదో దాంట్లోనే మగ్గిపోతాను, ఐగుప్తులకు దాసులు ఈ రీతిగా ఉంటుంది. అయితే ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావు, ఇక ఒక మెట్టు నుంచి ఇంకొక మెట్టులోకి ఎక్కే వ్యక్తిగా ఉంటావు. హల్లెలూయా. నీ సమస్యను తొలగించుకునే వ్యక్తిగా ఉంటావు. బైబిల్ రాయబడి ఉంటుంది, ఇప్పుడు నువ్వు చూస్తున్న ఐగుప్తీయులను ఇక ఎన్నడూ చూడవు. హల్లెలూయా. ప్రార్థన ఏం చేసింది? తన సమస్యను ముంచివేసింది. చింత ఏం చేసింది అంటే నువ్వు ముందుకు వెళ్లకుండా ఆపు చేయడం ప్రారంభిస్తుంది. అందుకే దేవుడు చెప్తున్న మాట, దేనిని గురించి చింతపడకూడదు. ఇంకా చూద్దాం ప్రేమైన వల్ల ఏ రీతిగా దేవుడు తన కార్యాలు జరిగించాడు. ఇక్కడ మనం చూడడం ప్రారంభిద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయము 39వ వచనాన్ని మనం చదువుకుందాం.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా, అతని జీవితంలో అతను పలుకుతున్న మాట ఏ రీతిగా ఉంది అంటే, నిజంగా బందిపోటు దొంగగా ఉన్నాడు, హేళన చేస్తున్నాడు, లేకపోతే ఇప్పుడు చెప్తున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించుమన్న దేవుని ప్రార్థన కూడా విన్నాడు ప్రేమైన వాళ్ళు. ఎన్ని చూసి ఏం చెప్తున్నాడు అతను? నీవు క్రీస్తు అయితే. ఎందుకు ఆ మాట పలుకుతున్నాడు? ఎందుకు నువ్వు క్రీస్తు అయితే అంటే ఏమో అవునో కాదు. ఎప్పుడు ఈ డౌట్ వస్తుంది అంటే ప్రేమైన వల్ల, మనం మార్కు సువార్తలో చూస్తే ఆ చిన్న పిల్లవాడిని నిజంగా వాళ్ళ తండ్రి తీసుకొచ్చినప్పుడు దేవునితో చెప్తాడు, అయ్యా ఇది పుట్టినప్పటి నుంచి వీనికి కాబట్టి ఏమైనా అయితే నీ వలన అయితే ఇతని బాగు చేయుము అని చెప్పినట్టుగా మనం చూస్తాం. అప్పుడు దేవుడు ఏమంటాడు? నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అంటే అనేక సార్లు సమస్య యొక్క తీవ్రత అధికంగా ఉంటే ఏ రీతిగా ఉంటుందంటే ప్రార్థన చేసినట్లే ఉంటుంది. కానీ ఈ భయము అంటే సమస్య యొక్క తీవ్రత మనల్ని ఏం చేస్తుంది? కిందికి లాగివేయడం ప్రారంభిస్తుంది, విశ్వాసం లేకుండా చేయడం ప్రారంభిస్తుంది. తద్వారా ఏమవుతుంది అంటే ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా ఉండనీదు ప్రేమైన వారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, చింత ఏం చేస్తుంది? దేవుని శక్తిని నేను చూడకుండా చేయడం ప్రారంభిస్తుంది. అదే బందిపోటు దొంగ అక్కడే ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తి జీవితంలో చింత లేకుండా చేసిన ప్రార్థన ఎంతటి ఆశీర్వాదకరంగా మారిందో ఇక్కడ మనం చూడొచ్చు ప్రేమైన వాళ్ళ. అదే లూకా సువార్త 23వ అధ్యాయం 42, 43 వచనం చదువుకుందాం.
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసి కొనుమనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
హల్లెలూయా. ఎప్పుడైతే క్లియర్ ప్రార్థన, ఏ మాత్రం టెన్షన్ లేకుండా జరిగిన ప్రార్థన ఆశీర్వాదాన్ని తీసుకొచ్చింది. ఇద్దరు దొంగలే, ఇద్దరు వేలాడబడుతున్నారే, ఇద్దరు కొద్దిసేపటి నుండి చచ్చిపోతారు ప్రేమ వాళ్ళు. అయితే ఒక వ్యక్తి జీవితం చింతలు, విశ్వాసం లేని ప్రార్థన చేసి ఆశీర్వాదాలు కోల్పోయి, ఇంకొక వ్యక్తి ప్రార్థన చేసి ఆశీర్వాదాన్ని పొందుకోవడం. అనేక సార్లు మనం సమస్యలు ప్రార్థన ఏ రీతిగా ఉంటుంది అంటే ఏదో చేయాలి కదా అన్నట్లుగా చేస్తూ ఉంటారు ప్రేమ. చేసి మళ్ళ పక్కకు వచ్చి జరుగుతుందా అంటే వారి మనసులో ఉండే చింత వారి దేవుని కార్యాలను చూడకుండా అడ్డుపడడం ప్రారంభిస్తూ ఉంటుంది. అడ్డుపడడం తద్వారా అనేక సార్లు మన జీవితంలో ఆశీర్వాదాలు కోల్పోయేవారిగా. నిజంగా ప్రేమ, ఎంతటి మంచి ఆపర్చునిటీ చివరి క్షణములో ఒక్క నమ్మి చేసింటే ఇద్దరు దగ్గర వెళ్ళిపోయే వాళ్ళేమో ప్రేమ.
అయితే అప్పుడైతే చింత అనేది ఈ వ్యక్తిని డౌన్ఫాల్ చేయడం ప్రారంభించింది. తద్వారా ఏమైంది? ఆశీర్వాదాలు లేకుండా, పరలోకమే లేకుండా చచ్చిపోవడం ప్రారంభించాడు. ఇక దేవుడు చెప్తున్నాడు. అంటే ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే, చింత అనేది ఎంతటి భయంకరమైనది, ఎంత భయంకరంగా మనలో డ్యామేజ్ చేస్తుంది. తద్వారా అనేక సార్లు అనేక సార్లు మన జీవితాలలో ఆశీర్వాదాలు కోల్పోయేవారిగా ఉండడం ప్రారంభిస్తాం ప్రేమ. చివరిగా ఒక వాక్య భాగాన్ని చూపించి నేను ఈ వాక్యాన్ని ముగించాలని ఆశపడుతున్నాను. మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 6వ వచనం చదువు.
దావీదు మిక్కిలి దుఃఖపడెను. మరియు తమ తమ కుమారులను బట్టియు కుమార్తెలను బట్టియు జనులకందరికీ ప్రాణము విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను.
హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళ ఎట్లా ఉంది అంటే, వాళ్ళ పిల్లలు, కుమారులు, కుమార్తెలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ ఆస్తి, ఎవ్రీథింగ్ పోయింది ప్రేమైన వాళ్ళు. ఇంకెందుకుంటుందయ్యా చింత? ఎట్లా వస్తుందయ్యా ప్రార్థన? సో ఆ చింతలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, దేవుని అభిషేకించిన వ్యక్తి అని కూడా చూడకుండా పాపం చేయడానికి సిద్ధపడుతున్నారు. దేవుని అభిషేకం ఉంది, దావీదు రాజు అవుతాడు, దేవుడు చెప్పాడు కదా అని కాబట్టే కదా ప్రేమైన వాళ్ళ వీళ్ళు దావీదు దగ్గరికి వచ్చింది. ఈరోజు వారికి ఉన్న బాధలో, ఆ చింతలో ఏం చేస్తున్నారు? దేవుడు అభిషేకించిన వ్యక్తిని ముట్టకూడదు, కానీ చంపడానికి ప్రయత్నం. అంటే ఎంతటి భయంకరమైన దుష్కార్యానికి ప్రారంభిస్తున్నారు. అనేక సార్లు అనేక మంది చెప్తుంటారు, అయ్యా ఎందుకు నీ జీవితంలో ఎటువంటి కార్యం చేశావు అంటే, నేను భయపడ్డాను కాబట్టే నేను దీనికి కమిట్ అయ్యాను అని చెప్తూ. అంటే నిజంగా దేవుడు నిన్ను విడిపించలేదా? దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయలేదా? దేవుడు నీ జీవితంలో వాగ్దానం ఇవ్వలేదా? అయినా కూడా అనేక సార్లు సమస్యను చూసి భయపడి చింతపడి అనేక మంది జీవితాల్లో ప్రేమ ఈ దినాలలో పాపానికి, లేకపోతే దేవుడిచ్చే ఆశీర్వాదాలకు కాకుండా పాప సంబంధమైన వాటికి అత్యాశ కావడం ప్రారంభిస్తుంది. అందుకే దేవుడు చెప్తాడు, అయ్యా మీరు ఆ చింతలో ఉంటే మీరు ఏం చేస్తున్నారో కనీసం ఏమంటారు మినిమం సెన్స్ కూడా లేకుండా పోతుంది. అరే దావీదును రాజు చేస్తాడని దేవుడు చెప్పి అభిషేకించాడు కాబట్టే మేము ఇక్కడికి వచ్చాం. దావీదు సౌలు దగ్గర ఇంతగా తరమబడుతుంటే కూడా సౌలు నిజంగా దావీదును దేవుడు తప్పిస్తున్నాడు. ఎందుకంటే అబీగయీలు అంటారు, అయ్యా నా ఏలిన వాని ప్రాణము జీవము కలిగిన యెహోవా జీవపు మూటలో ఉంది అన్నది. హల్లెలూయా. మరి ఇంత క్లియర్గా ఇన్ని మాటలు వాళ్ళు ఎందుకు వచ్చారు? దేవుడు నడిపించింటే వచ్చారు. ఎందుకు వచ్చారు వాళ్ళు? దేవుడు మరి దావీదు ఎందుకు చేరారు అంటే దేవుడు అభిషేకించి రాజుగా చేస్తాడు అని.
ఇంకా చెప్పాలంటే వాళ్ళు ఎక్కువ మంది బెన్యామీనులు ఉన్నారు ప్రేమ, అంటే సౌలు సంబంధికులు ఉన్నారు అని బైబిల్. అంటే దేవుడు దావీదుకు తోడై ఉన్నాడు అని తెలిసే కదా వాళ్ళు వచ్చింది. అయితే కూడా వారి బాధ ఏం చేసింది? దావీదును చంపడానికే కారణమైంది ప్రేమ. అంటే చింత అనేది ఎంతటి భయంకరమైన పరిస్థితులు గుండా ఆశీర్వాదాలు నీ చేతికి వచ్చే సమయంలో ఆ చింత ఏం చేస్తుంది? నీ ఆశీర్వాదాలను తీసుకోవడం ప్రారంభిస్తుంది. అది దావీదు ఏం చేస్తాడో కూడా చూసి వాక్య భాగాన్ని ముగిద్దాం. మొదటి సమూయేలు గ్రంథం 30 అధ్యాయం 8వ వచనం.
నేను ఈ దండును తరిమిన ఎడల దాని కలిసి కొందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలిసికొని తప్పక నీ వారందరినీ దక్కించుకొందువని సెలవిచ్చెను.
హల్లెలూయా. అంతటి దీవెన. వాళ్ళేమో దేవునికి వ్యతిరేకమైన పని చేశారు. ఎప్పుడైతే ప్రార్థన జరిగిందో దేవుని ఆశీర్వాదం తీసుకోవడం ప్రారంభించారు. హల్లెలూయా. అందుకే ప్రేమ వల్ల దేవుడు చెప్తున్నమాట, దేని గురించి చింతపడకుడి, కానీ మీరు ప్రార్థన చేయండి. తద్వారా ఏమవుతుంది అంటే గొప్ప ఆశీర్వాదాలు మన జీవితంలో మనం పొందేవారిగా ఉంటాం. హల్లెలూయా. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. తలలోంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన జీవాధిపతి, మీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించు. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి స్తోత్రం. కీర్తనీయమైన మా దేవానికి వందనాలు. వెల్పలలో మీ వంటి వారు లేరు నాయన. పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు గనక స్తోత్రం. తండ్రి, నిజముగా వాక్యం ద్వారా నీ బిడ్డలతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నేను స్తుతిస్తూ ఆరాధిస్తూ మహిమపరుస్తూ. చింతపడడం వల్ల వచ్చే నష్టం ఎంత భయంకరంగా ఉంటుందో ప్రభా. అయ్యా, ఏదైనా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందు బట్టి వందనాలు చెల్లించుకుంటాం. అయ్యా, అట్టి భయంకరమైన స్థితిలో మేము ఉండకుండుము గాక. మేము ప్రార్థించేవారిగా, తద్వారా దీవెనలు పొందేవారిగా, ఆశీర్వదించబడిన వారిగా, అయ్యా పరలోకపు ఆశీర్వాదాలు దేవుని వాగ్దానములు స్వతంత్రించుకునే వారిగా మార్చబడుదుముగాక. అట్టి కృపచేత మీరే నింపుమని ప్రార్థిస్తున్నా. ఎంతమంది అయితే సంతానముల దీవెన కోసం ఎదురు చూస్తున్నారో ప్రభు, అయ్యా ఇప్పటికే అనేక మంది అయ్యా ప్రార్థన చేసినప్పుడు తండ్రి వారి గర్భాలు మీరు తెరచి వారికి ఇచ్చిన సంతానాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఆరాధిస్తూ మహిమపరుస్తూ, ఇంకా అనేక మంది ప్రార్థన విన్నపాలు ఇచ్చుంటున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకుని మీదటికి సంవత్సరానికి వారికి వారి కౌగిటిలో బిడ్డలు ఉండులాగున, అయ్యా నీ చిత్తం అయితే ఒకరు కాదు నాయన ఇద్దరు ఉండులాగున అతి అద్భుతం మీరే జరిగించుమని ప్రార్థన చేసుకోవచ్చు. యేసు నామములో అతి అద్భుతాలు, marriages, life settlement, jobs, everything అనుగ్రహించండి. ఏకాంగులను సంసారులుగా మార్చుమని ప్రార్థన. సేవకుల మీద నిలిచే అభిషేకం ఇంకా అధికం అవ్వాలి, ఇంకా అధికం అవ్వాలి, ఇంకా అధికం అవ్వాలి. అద్భుతాలు అధికం అవ్వాలి, సూచక క్రియలు మహత్కార్యాల బలం అధికం కావాలి.
నీకు వందనాలు చెల్లించు. ఈ పరిచర్య సహకరిస్తున్న ప్రతి బిడ్డను, వారిని వారి కుటుంబం, అయా ఆర్థికంగా సహకరిస్తున్న బిడ్డలైతే, ప్రార్థన చేస్తున్న సహకరిస్తున్న బిడ్డలైతే, అయా షేర్ చేస్తూ స్టేటస్లో పెట్టుకుంటూ, లేకపోతే ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించారు. ఎవరైతే అద్భుతాలు పొందాలని నీ దగ్గర ఇప్పుడు కనిపెడుతున్నారు వారందరి జీవితాల్లో ప్రభా మీరే అద్భుతాలు జరిగించి మహిమ ఘనత ప్రభావాలు పొంది సమస్త మహిమ నీకు చెల్లిస్తూ, అయ్యా ఇంత మంచి సమయాన్ని ఇచ్చినందుకు బట్టి వందనాలు. వాక్యాన్ని అద్భుతముల ద్వారా స్థిరపరు అనేక మంది సాక్ష్యాలు చెప్పు పొందమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. Amen, amen, amen.